యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఇదిగో ఇది చూడండి, ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి, శరీర భాగానికి, ఏ భాగానికి రాసినా పర్వాలేదు నాన్న. ఇది వచ్చేసి లిక్విడ్ అంటాం. ఇది వచ్చేసి లిక్విడ్. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి రాసేదంటాం. ఇది దేనికి యూస్ఫుల్ అవుతుందంటే, ఇది భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి ఉన్నట్లయితే, లవర్ల మధ్య గొడవలు వచ్చి ఉన్నట్లయితే, ఫ్రెండ్షిప్ మధ్య గొడవలు వచ్చి ఉన్నట్లయితే ఈ marugumandhu ఒక్కసారి పెడితే చాలు. చూడండి, ఇది లిక్విడ్ నాన్న. ఈ marugumandhu ఒక్కసారి పెడితే చాలు, మీ వెనకాల కుక్కలాగా తిరగడం, మీరే చెప్పినట్లు వినడం, మీరే వేద్దాం అనుకోవడం, మీరు లేకపోతే మేము ఉండలేని విధానానికి వచ్చేటట్లు చేయొచ్చు నాన్న. ఇదిగో ఇది చూడండి, marugumandhu liquid కొన్ని చెట్ల మూలికలతో తయారు చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది నాన్న. ఇది భార్యాభర్తలకు, లవర్లకు, ఇంట్లో సమస్యలకు, ఫ్రెండ్షిప్ మధ్య గొడవలకు, కోర్టు సమస్యలకు ఈ marugumandhu అనేది పనికొస్తుంది నాన్న. ఇది ఒక్కసారి పెడితే చాలు, మీ వెనకాల కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇది 100% గ్యారంటీ. కావాల్సిన వారి స్క్రీన్ పై ఉన్న నెంబర్ని క్లిక్ చేయండి, కాల్ చేయండి, షేర్ చేయండి.